Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఆయన కృపాక్షేమలు మనకిస్తూ మరొక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించి ఘనపరచాలి. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక. అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక ఒకటే అధ్యాయం ఉంది. అందులో 8 నుండి 10 వచనాలు కలిసి ఉన్న భాగాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహు ధైర్యము కలిగి ఉన్నను వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీ నయ్యున్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. చాలండి, తర్వాత చదువుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి సారాంశం తెలియచేసి వాక్యం వింటున్న బిడ్డలందరికీ ప్రయోజనకరమైనటువంటి నీ ఆత్మీయ ఆహారం అందించమని, అయ్యా నీ దాసుని మీ శిలువ రక్తంతో మరోసారి కడిగి శుద్ధి చేసి నీ దాసుని స్వరం బోరగా తీసుకొని నీ స్వరం వినిపించి నాతోనూ మాతో మాట్లాడి నాకు మాకు కనిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, పరిశుద్ధ లేఖనాల్లో నుండి Yesukreesthu రక్తములో కడగబడినటువంటి బిడ్డలు, సంఘము నేటి కాలములో ఎలా జీవించాలో, ఎలా ప్రయాణం చేయాలో, ఆనాడు రాయబడినటువంటి మాటలు దృష్టాంతములుగా పరిశుద్ధాత్మదేవుడు రాసి మనకు ఉంచి, ఈ విధంగా ప్రయాణం చేస్తే మనకు ప్రయోజనం ఉంది, ఈ విధంగా ప్రయాణం చేయకపోతే నిష్ప్రయోజనం ఉంది అనే విషయాలను చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మదేవుడు మనకు నేర్పిస్తూ వస్తున్నాడు. ఆ క్రమంలో మోషే కాలంలో దేవుని రాజ్యం కడుతున్నటువంటి సేవకులను, నాయకులను వ్యతిరేకించిన వారు ఉన్నారు అని మనం గడిచినటువంటి 2 రోజులుగా ధ్యానం చేస్తూ వస్తున్నాం. మోషే కాలంలో ఉన్నారు హెన్నే హెమ్రే అనేవారు ఉన్నారు. ఆ హెన్నే హెమ్రే గురించి పౌలు మరొకసారి జ్ఞాపకం చేస్తూ తిమోతికి చెబుతూ నేర్పిస్తూ వచ్చారు. తిమోతి కాలంలో ఉన్నారు ఉమేనైను పెలేసు, ఉమేనైను పెలేతు, పెలేతు అలెగ్జాండర్ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు గురించి నిన్న కొన్ని విషయాలు మనం ధ్యానం చేశాము. వారు కురుకుడు పుండి వంటి వారు అని నిన్న కొన్ని విషయాలు మనము పరిశుద్ధాత్మదేవుడు మనకు నేర్పించాడు. కురుకుడు పుండు ఏం చేస్తుందంటే ఒళ్ళు బాగానే కనిపిస్తుంటుంది, కానీ లోపల అవయవాలన్నింటినీ అది తొలిచేస్తుంటుంది, అన్నీ కుళ్ళిపోతుంటాయి కురుకుడు పుండు. అటువంటి వ్యాధి కలిగినటువంటి మనసు కలిగినటువంటి చెడిన మనసు వారు, వారితో జాగ్రత్త, అటువంటి వారిని సాతానుకు అప్పగించాను అని పౌలు భక్తుడు నేర్పించాడన్న విషయాలు మనము ధ్యానం చేస్తూ వచ్చాము. అయితే సమయం మనకు తక్కువ కాబట్టి ఈరోజు మన అంశం ఏమిటి అంటే, పౌలుతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తుల్లో మరొక ఇద్దరు వ్యక్తులను పౌలు ఇక్కడ మనకు దృష్టాంతంగా చూపిస్తున్నాడు. ఇద్దరు వ్యక్తులను మనకు సాదృశ్యంగా చూపిస్తున్నాడు. ఒక వ్యక్తి ఫిలేమోను. ఆ ఫిలేమోను ఈ ఫిలేమోను ఎటువంటి పరిచర్య చేశాడో, ఈ ఫిలేమోనుతో కలిసి పనిచేసి తన ఇంటిలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి కొన్ని దినాలు ఫిలేమోను ఇంటిలో పనిచేస్తూ మరి ఏం జరిగిందో తెలియదు, ఆ ఇంటిలో ఏమైనటువంటి అవకతవకలు జరిగాయో లేకపోతే నేరం మోపడ్డది ఆయన మీద, అక్కడి నుంచి పారిపోయాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఒనేసిము. ఈ ఒనేసిము ఫిలేమోను ఇంట్లో నుండి పారిపోయి ఫిలేమోను దగ్గర నుండి జారిపోయి ఫిలేమోను దగ్గర చెడ్డ పేరు తెచ్చుకొని అసలు ఏంటి ఇలాంటి వాడు నా ఇంట్లో పనివాడు అని ఈ ఫిలేమోను బాధపడినటువంటి ఆ పరిస్థితుల్లో ఒక లెటర్ రాయవలసి వచ్చింది. ఈ ఒనేసిము ఎటువంటి వాడు, ఆ భాగాన్ని మనం చదువుకున్నాం. ఆ భాగాన్ని చదువుకుంటే క్రమంలో ఏమని చెబుతున్నాడంటే, ఇప్పుడు నేను కనిన కుమారుడు, ఇప్పుడు నేను కనిన కుమారుడు అని
నా బంధకములు
ఆ చెబుతున్నటువంటి మాట. ఆ చెప్పే ముందు కాస్తంత ఆయన తన దగ్గర పనిచేసినటువంటి ఈ ఫిలేమోనుకు పౌలు భక్తుడు రిక్వెస్ట్ రాస్తున్నాడు, బతిమాలుతూ రాస్తున్నాడు.
ఫిలేమోను
ఎంత బతిమాలుతున్నాడు ఈ ఫిలేమోను అంటే చూడండి, కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహు ధైర్యము కలిగినను. చూసారా, ఒక యుక్తమైన విషయము, ఒక మంచి విషయము. యుక్తమైన విషయాలు ఉంటాయి, యుక్తం కాని విషయాలు ఉంటాయి, మంచి విషయాలు ఉంటాయి, మంచి కాని విషయాలు ఉంటాయి. అంటే కొన్ని రోజులు చెడ్డగా ఉన్న విషయాలు ఉంటాయి, ఆ తర్వాత మారిన విషయాలు ఉంటాయి. ఆ విషయాల్లో ఆ వ్యక్తి ద్వారా నీకొకప్పుడు నిష్ప్రయోజకుడే కానీ ఇప్పుడు నాకును నీకును ప్రయోజకుడయ్యాడయా అని తనకు రాస్తూ, క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను. వృద్ధుడును అంటే ఇంచుమించు మన భాషలో ఏమంటామంటే ఒక 60 సంవత్సరములు వృద్ధాప్యము, లేదంటే 65, 70 కాస్త వృద్ధాప్యం వచ్చింది. ఏమంటాడు? వృద్ధుడును ఇప్పుడు క్రీస్తు యేసు
ఖైదీనై ఉన్న
ఖైదీనయున్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకుని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను.
కోసరం
అబ్బా, వేడుకుంటున్నంట, నీకు చెప్పుకొనుచున్నాను అంటే ఆజ్ఞ ఇవ్వట్లేదండి, వేడుకొనుచున్నాను అంటున్నాడు. నిన్ను వేడుకొనుచున్నాను, నేను బ్రతిమలాడుకొనుచున్నాను. ఎందుకు అసలు ఈ అవసరత వచ్చింది అంటే, ఈయన ఒకప్పుడు ఎలాంటి వాడంటే నిష్ప్రయోజనము కలిగిన వాడు. నిన్ను వేడుకొనుచున్నాను అన్నాడు.
నిన్ను వేడుకొనుచున్నాను అని చెప్పినటువంటి ఆ మాట చూడండి. ఎలాగ అంటే నిష్ప్రయోజకులు ఎలా ప్రయోజకులు అవుతారో చూద్దాం. నిష్ప్రయోజకులు ఎలా ప్రయోజకులు అవుతారంటే తిమోతికి రాసినటువంటి ఆ మొదటి పత్రిక వెళ్ళకముందు, తిమోతికి రాసిన మొదటి పత్రిక వెళ్ళకముందు అక్కడే 7వ వచనం చూద్దాం. 7వ వచనంలో ఏముంది? సహోదరుడు పరిశుద్ధ హృదయములను నీ మూలముగా విశ్రాంతి పొందినను నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆదరణయు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. ఏం కలిగిందంట? నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆదరణ ఆనందము కలిగింది. ఎవరిని బట్టి? ఈ పెలోమోన్ను బట్టి ఆదరణ ఆనందం కలిగింది అంటాడు కదా. అంటే ఇతను మంచి ప్రేమ కలిగిన వ్యక్తి కాబట్టి ఇతను గురించి పౌలుకు తెలుసు. ఆ తెలిసిన విషయాలను రాస్తున్నటువంటి ఆ క్రమము దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తెలిసిన విషయాలు రాస్తూ పంపించినటువంటి క్రమాన్ని 7వ వచనంలో చూసాం. నీ ప్రేమను బట్టి అతన్ని వేడుకొనటానికి మరి ముందుకొచ్చాడు. ఏమండి, ఆ ముసలితనమందు. ఆ తర్వాత ఆయన ఇంచుమించు 60 సంవత్సరాలు వయస్సు కలిగినటువంటి వ్యక్తిగా మనం అనుకున్నాము. ఇక్కడ చూస్తే 16వ వచనంలో ఒక మాట కనపడుద్ది. 15, 16లో ఏమని కనపడుద్ది అంటే,
నా ప్రార్థనల యందు
15:15 నుంచి, అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువవాడుగాను ప్రియ సహోదరుడిగాను విశేషముగా నాకును శరీర విషయమున ప్రభు విషయమున మరి విశేషముగా నీకును ప్రియా సహోదరుడుగాను నీయందు ఎల్లప్పుడూ ఉండుటకై కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. అంటే ఇప్పుడు ఏమయ్యాడంటే, నా శరీరములో భాగము నీ శరీరములో భాగము మన సహోదరుడయ్యాడు. ఒకప్పుడు నిష్ప్రయోజకుడు, ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడు. ఒకప్పుడు నిష్ప్రయోజకుడు, ఇప్పుడు నీకును నాకును ప్రయోజనము కలిగి ఉన్నాడు. 11వ వచనంలో అతడు మునుపు నీకు నిష్ప్రయోజకుడై నిజప్రయోజకుడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. ఏంటంట?
నీకు ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణము వంటి వాడని అతన్ని నీ యొద్దకు తిరిగి పంపించుచున్నాను. హల్లెలూయా. ఎటువంటి వాడు? నా ప్రాణము వంటి వాడు. ఎందుకు నా ప్రాణం వంటి వాడు అంటే, ఇదిగో నేను ఖైదీగా ఉన్నప్పుడు, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను ఎంత ప్రేమించాడో, నాకెంత సేవ చేశాడో అది నీకు కూడా తెలియాలి ఫిలేమోను అని ఆ ఫిలేమోనుకు ఉత్తరం రాస్తున్నాడు పౌలు భక్తుడు. ఇంకా ఏమంటాడు తెలుసా? ఇంకా ఏమంటాడంటే, నా ప్రాణము వంటి వాడైనా అతనిని యొద్దకు తిరిగి పంపించుచున్నాను. నేను సువార్త కొరకు బంధకములలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తము నా యొద్ద అతని ఉంచుకొనవలనని ఉంటిని గాని, నీ ఉపకారము బలవంతము
చేయు నిమిత్తము అతన్ని ఉంచుకొనవలెనని ఉంటిని గాని నీ ఉపకారము బలవంతము చేత నైనట్లు
చేతనైనట్లు కాక
స్వేచ్ఛాపూర్వకమైనదిగా స్వేచ్ఛాపూర్వకమైనదిగా
స్వేచ్ఛాపూర్వకమైనదిగా. చూడండి, నీ ఉపకారము బలవంతమైనట్టుది కాకుండా స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలనని నీ సమ్మతి లేక ఏమియు చేయుటకు నాకు ఇష్టం లేదు.
ఉండవలెనని నీ సమ్మతి లేక చేయుటకు నాకు ఇష్టం.
హల్లెలూయా. చూసారా, ఇక్కడ మనము ఏం చదువుకున్నాము? 13వ వచనంలో, 13వ వచనంలో ఏం చదువుకున్నాం అంటే, నేను సువార్త కొరకు బంధకములలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తం అన్నాడు. అంటే ఒకప్పుడు ఈ ఫిలేమోను ఏం చేసేవాడు? ఒకప్పుడు ఫిలేమోను పౌలుకు పరిచర్య చేసేవాడు, పౌలుకు సహకారిగా ఉండేవాడు. సువార్తల్లోనూ, ఏమంటే బంధకాల్లోనూ అన్నిటిలో పౌలుకు సహకారిగా ఉన్నటువంటి ఈ ఫిలేమోను ఇప్పుడు దూరమయ్యాడు. దూరమైతే ఇప్పుడు ఈయనేమో ఖైదీలో ఉన్నాడు, చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉంటే నాకు సహకరించే వాళ్ళు లేరు. అయితే ఇతని ఇంటిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎందు నిమిత్తము ఏ తేడా వచ్చి పారిపోయాడో ఇంట్లో నుండి, మరి పౌలు దగ్గర చేరాడు. పౌలు సువార్త ద్వారా నూతనముగా జన్మించాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నూతనముగా జన్మించాడు. అందుకే తిమోతి పత్రికలో మొదటి పత్రిక అని చెప్పుకున్నాం కదా, తిమోతి మొదటి పత్రికలో పౌలు ఒక మాట అంటాడు.
తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనంలో, విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమును చెప్పి రాయునది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము నీకు కలుగునుగాక. అంటే విశ్వాసమును బట్టి నిజమైన కుమారుడు. ఎలా కుమారుడయ్యాడు? ఎలాగ తిమోతి కుమారుడు అంటే, తిమోతిని సువార్త ద్వారా పౌలు కన్నాడు. తిమోతిని సువార్త ద్వారా పౌలు కన్నాడు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనములో ఆ 13వ వచనంలో మనకు ఒక మాట కనపడుతుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం తీయండి. మొదటి అధ్యాయము 12-13లో ఏముంటుందంటే, తన్నెందరు అంగీకరించెదరో వారందరూ అతనికి, అనగా తన కుమారుని యందు విశ్వాసముంచు వారికి, చూడండి, తన నామమందు విశ్వాసముంచు వారికి, తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
నామమునందు.
వారు దేవుని వలన పుట్టిన వారే గాని
వలనైనను
రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మాంసేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
మాంసం.
వారు దేని వల్ల పుట్టారు? దేవుని వలన పుట్టారంట. దేవుని వలన ఇప్పుడు ఎవరు పుట్టారంటే ఒనేసిము పుట్టాడు. ఇదిగో ప్రయోజకుడయ్యాడు. ఇతను తునీకరించొద్దు, ఇతన్ని ఇబ్బంది పెట్టొద్దు, ఇతన్ని చేర్చుకో. ఫిలేమోను ఇతన్ని చేర్చుకొని ఇతన్ని నా మాటను బట్టి ఇప్పుడు ఇతడు ఎటువంటి వాడంటే నా సహోదరుడు, నీ సహోదరుడు. చూసారా, ఈ లోకంలో రంగులను బట్టి తునీకరిస్తుంటారు, ఈ లోకంలో ఆస్తి అంతస్తులను బట్టి తునీకరిస్తుంటారు, ఈ లోకంలో కులమతాలను బట్టి తునీకరిస్తుంటారు, ఈ లోకంలో పేదరికను బట్టి తునీకరిస్తుంటారు. ఈ తునీకరించే రోజులు ఆ రోజుల్లో ఉన్నాయి. అతడు ఒకప్పుడు నీ ఇంట్లో పనిచేసిన వాడు, ఇప్పుడు పనివాడు కాదు. ఇప్పుడు ఎవరో తెలుసా? నీ సహోదరుడు, నా సహోదరుడు, నా ప్రాణము వంటి వాడు, నా శరీర సంబంధి, నీ శరీర సంబంధి. యేసు రక్తంలో కడగబడ్డాడు. యేసు రక్తం ఆయనలో ఉంది, నాలో ఉంది, నీలో ఉంది. ఫిలేమోను చాలా జాగ్రత్తగా ఇతన్ని చేర్చుకొని ఆదరించి ఇతని కొరకు నీవు పని అప్పచెప్పు. నా నిమిత్తము నీ నిమిత్తము ఇప్పుడు ప్రయోజనకరమైన వ్యక్తి. ఇతని ద్వారా దేవుని రాజ్యం కట్టబడాలి. ఇతను నేను పంపిస్తున్నాను. ఎందుకు పంపిస్తున్నాను తెలుసా? ఇక్కడ ఉంచుకోవడం అంత మంచిది కాదు, నీ దగ్గరకు పంపిస్తున్నాను అంటాడు. ఏమంటో తెలుసా?
ఏమంటాడంటే 13వ వచనం, నేను సువార్త కొరకు బంధకములో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తము నాయందు అతన్ని నుంచుకొనవలెనని యుంటిని గాని నీ ఉపకారము బలవంతము చేతనైనట్లు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలెనని నీ సమ్మతి లేక ఏమియూ చేయుటకు నాకిష్టము లేదు.
గాని చేతనైనట్టు స్వేచ్ఛాపూర్వకంగా ఉండవలెనని నీ సమ్మతి ఏమి నాకు ఇష్టం.
హల్లెలూయా. అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే
ప్రియ సహోదరుడు,
ఎక్కువవాడిగా ప్రియ సహోదరునిగాను విశేషముగా నాకును నా శరీరమునకును ప్రభువైన యేసు విషయమును మరి విశేషముగా నీకును ప్రియ సహోదరునిగా
నీ యొద్ద ఎల్లప్పుడూ
నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను.
ఉండుటకే కాబోలు కొద్ది ఎడబాసి.
కాబట్టి నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్లు అతన్ని చేర్చుకొనుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను చేర్చుకున్న ప్రకారము అతన్ని చేర్చుకో. యేసు ప్రభువుని చేర్చుకున్న ప్రకారము తన సేవకుని చేర్చుకోవాలి. తన సేవకుని చేర్చుకున్న ప్రకారము ఆత్మీయ బిడ్డలను చేర్చుకోవాలి. ఆ క్రమంలో ఈ యొక్క ఒనేసిము అంత ప్రయోజకుడు. ఈరోజు నీవు నేను దేవుని రాజ్యం కట్టడానికి ప్రయోజకులం కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల్లో రాసి మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, నీ పిల్లల ప్రయాణం అంతట్లో దినచర్య అంతట్లో నీ సన్నిధి కాపుదల, నీ ఆలోచన జ్ఞానం ఇచ్చి నడిపించి మహిమ పొందమని, చిన్న మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.